టీమిండియా యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని గాయాలు వేధిస్తున్నాయి. టీమిండియాలోకి అడుగుపెట్టినప్పటి నుంచి తెలుగు ఆల్రౌండర్ను ఏదో ఒక గాయం కారణంగా జట్టుకు దూరం అవుతున్నాడు. ఆస్ట్రేలియాతో జరగబోయే తొలి 3 టీ20 మ్యాచ్లకు నితీష్ అందుబాటులో ఉండడం లేదు. తొడ కండరాల గాయంతో ఇబ్బంది పడుతున్న నితీష్ పూర్తి ఫిట్నెస్ సాధించలేదు. దీంతో ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టీ20లో స్థానం దక్కలేదు. నితీష్ కుమార్ రెడ్డి ఫిట్నెస్ సమస్యల కారణంగా ఆస్ట్రేలియాతో జరిగే మొదటి 3 టీ20 మ్యాచ్లకు దూరంగా ఉన్నట్లు బీసీసీఐ కన్ఫర్మ్ చేసింది. గాయం కారణంగా నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేకు దూరమయ్యాడు. అడిలైడ్ వేదికగా జరిగిన రెండో వన్డేలో నితీష్ ఎడమ క్వాడ్రిసెప్స్ కు గాయమైంది. తొడ కండరాలతో ఇబ్బంది పడుతూ కనిపించాడు. ప్రస్తుతం జరుగుతున్న తొలి టీ20లో ఇండియా ఫాస్ట్ బౌలర్ ఆల్రౌండర్ లేకుండానే ఆసీస్ పై ఆడనుంది. ఆస్ట్రేలియా లాంటి బౌన్సీ పిచ్లపై ఫాస్ట్ బౌలర్ ఆల్రౌండర్ నితీష్ జట్టులో ఉంటే బ్యాటింగ్, బౌలింగ్ లో సమతుల్యత వస్తుంది. ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ లో గాయపడిన నితీష్ ఇటీవలే జరిగిన వెస్టిండీస్ టెస్ట్ సిరీస్ కు అందుబాటులోకి వచ్చాడు. దురదృష్టవశాత్తు ఆస్ట్రేలియా సిరీస్ లో మళ్లీ గాయపడ్డాడు. ఇదిలా ఉంటే ఇండియా ఆస్ట్రేలియా మధ్య తొలి టీ20 మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఈ మ్యాచ్ కు పలుమార్లు వరుణుడు అడ్డు రావడంతో మ్యాచ్ నిర్వహించడం సాధ్యపడలేదు. 6 ఓవర్లలో వర్షం రావడంతో అంపైర్లు మ్యాచ్కు 18 ఓవర్లకు కుదించారు. ఆ తర్వాత మళ్లీ 10 ఓవర్లలో వర్షం మ్యాచ్కు ఆటంకం కలిగించింది. వర్షం ఎంతసేపటికి ఆగకపోవడంతో అంపైర్లు మ్యాచ్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. 5 టీ20 మ్యాచ్ల సిరీస్లో భాగంగా రెండో టీ20 శుక్రవారం మెల్బోర్న్ వేదికగా జరగనుంది.